అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇప్పుడు పామాపురంలో ఉన్నాము. pamapuram ఎక్కడ, ఏంటి, కొత్తగా విన్నట్టుంది అనుకుంటున్నారు కదండి. కానీ పామాపురానికి చాలా అద్భుతమైనటువంటి చరిత్ర ఉంది. ఇది ఒక ఆధ్యాత్మిక విశిష్టత గల ప్రాంతం. ఇక్కడ అమ్మవారితో సమేతంగా పరమశివుడున్నాడు. భ్రమరాంబిక సమేత రామేశ్వర స్వామి దేవాలయం ఉందండి. అద్భుతమైన ఆలయము. ఆ ఆలయానికి వెనక భాగంలో ధ్యానముద్రలో ఉన్నటువంటి పరమశివుడి యొక్క పెద్ద విగ్రహం ఉంది. మీరు ఇందాక గమనించి ఉంటారు. ధ్యానముద్రలో ఉన్నటువంటి పరమశివుడు, చుట్టూరా నీళ్లు గమనించినట్లయితే అటు చూడండి, అటువైపు చూడండి, మొత్తం నీళ్లున్నాయి ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్రాంతము, వాతావరణం ఇదంతా. మేము మధ్యాహ్న సమయంలో వచ్చాము. ఇంకా ఉదయ సంధ్యలో కానీ సాయం సంధ్యలో అయితే చాలా బాగుండేది. మీకు ఇక్కడ ఈ యొక్క ఆలయాన్ని, ఈ ఆలయంతో పాటు ఈ స్వామివారిని, ఈ యొక్క చెరువులాగుందండి, ఇది చాలా పెద్దది. దీని తాలూకు మొత్తం చరిత్ర ఇది రాణి రుద్రమదేవి కట్టించారని మనకు తెలుస్తోంది చారిత్రక ఆధారాలను బట్టి. మరి ఈ యొక్క అద్భుతమైన ఆలయానికి సంబంధించి ఆలయ నేపథ్యం, ఆలయ విశిష్టత అవన్నీ మీకు ఈ వీడియోలో చెబుతాను. నాతో పాటు వచ్చేయండి.
మనమివాళ మరో శ్రీశైలానికి వెళ్తున్నాం. ఆ శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఈ శ్రీశైలం తెలంగాణలో ఉంది. ఎక్కడా ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? వచ్చేసామండి. అదిగో ఆర్చి నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడే భ్రమరాంబ సహిత రామేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. అక్కడ శ్రీశైలంలో భ్రమరాంబ సమేత మల్లికార్జునుడుంటే ఇక్కడి తెలంగాణ శ్రీశైలంగా పేరుగాంచిన ఇక్కడ భ్రమరాంబ సహిత రామేశ్వర స్వామి ఉన్నారు. ఇంతకీ ఎక్కడ ఈ ప్రాంతము అని అనుకుంటున్నారా? ఇది తెలంగాణ రాష్ట్రం కొత్తకోట మండలం, అంటే కొత్తకోట పట్టణానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి pamapuram అనే ఊరిలో. pamapuram అనే పేరు వినడానికే వినూత్నంగా ఉంది కదూ. ఇక్కడ స్వామివారు ఇక్కడ కొలువైన్న తీరు కూడా ఎంతో విభిన్నంగాను మరెంతో చారిత్రక ప్రాశస్త్యం కలిగి ఉంటుంది. నిజంగా ఈ ఆలయాన్ని సందర్శించడం అనేది ప్రతి ఒక్క భక్తుడికి చెప్పలేనంత గొప్ప అనుభూతి కలుగుతుంది. పచ్చటి పంట పొలాల మధ్య, పొడవాటి చెట్ల మధ్య ప్రయాణం ఎంతో ఆహ్లాదభరితంగా ఉంటుంది. గమనిస్తున్నారు కదా, మనం ఆలయానికి చేరువలోకి వచ్చాము. చాలా చాలా బాగుంటుంది. ఈ మార్గం గుండా వెళుతున్నప్పుడు మనకు రెండు వైపులా అటు ఇటు చెట్లు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం ఆలయానికంటే ముందు ఇక్కడ ప్రధానంగా ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ఒక ప్రాంతానికి వెళుతున్నాము. మీకు అక్కడ దూరంగా శివుడు, శివయ్య కనిపిస్తున్నాడు అనుకుంటున్నాను. అద్దిగో ధ్యానముద్రలో అక్కడ పరమశివుడు కూర్చుని ఉన్నాడు. అది కూడా పద్దెనిమిది అడుగుల భారీ శివుడు. నిజంగా అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాన్ని కానీ, ఆ శివయ్యను కానీ, ఆ వాగును కానీ చూస్తే సంభ్రమాశ్చర్యాలకు గురవుతాము. ఆధ్యాత్మిక భావనలు మనలో వెల్లివిరుస్తాయి. అదిగో ఆ ప్రాంతానికి ముందు వెళుతున్నామండి. ఈ వీడియోలో మనం ఈ భారీ శివయ్యనే చూస్తాము. నెక్స్ట్ వీడియోలో మీకు ఆలయాన్ని చూపిస్తాను. మహామహిమాన్వితమైన ఆలయము, మరో శ్రీశైలంగా పేరుగాంచింది pamapuram భ్రమరాంబ సహిత రామేశ్వర స్వామి ఆలయము. ఈ ఆలయాన్నే మన రాణి రుద్రమదేవి ఇక్కడ నిర్మించారు, అంటే శివయ్యను పునఃప్రతిష్ఠింపచేశారు అని చారిత్రక కథనాలను బట్టి మనకు తెలుస్తోంది. దానికి సంబంధించి కూడా నేను వివరిస్తాను. చూస్తున్నారు కదా, చాలా పెద్ద వాగండి. ఈ వాగుని ఊక చెట్టు వాగు అని అంటారు. ఇది మనం ఇందాక చెప్పుకున్నటువంటి భ్రమరాంబ సహిత రామేశ్వర స్వామి ఆలయానికి వెనక భాగంలో ఈ యొక్క వాగు ఉంటుంది. ఈ వాగు మధ్యలోనే మనకు శివయ్య దర్శనమిస్తాడు. అది కూడా పద్దెనిమిది అడుగుల భారీ శివుడి విగ్రహము ఏడు అడుగుల పీఠం మీద ఉండడం ఇక్కడ ప్రత్యేకం. అసలు ఈ ప్రాంతానికి వస్తే ఇది తీర్థయాత్ర లేక విహారయాత్ర అనే భావన కలుగుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతానికి పర్టికులర్గా ఈ భారీ శివుడి విగ్రహం ప్రాంతానికి చేరుకోవాలంటే చక్కటి చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రకృతి పరవశం కలిగించేలాగా ఉంది. గమనిస్తున్నారు కదా, దూరం నుంచి మీరు శివయ్యను గమనిస్తున్నారు, భారీ శివుడి విగ్రహాన్ని. దగ్గరికి వెళ్దామండి, దగ్గరగా చూద్దాము. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఈ వాగులో ఏడాది పొడవునా నీరు ప్రవహిస్తూనే ఉంటాయన్నమాట. సమృద్ధిగా నీరుంటుంది. ఆ నీరు మధ్యలో శివయ్య ఇలా కొలువై ఉంటాడు. చూపరులను కట్టిపడేస్తుంటాడు. ప్రతి ఒక్కరిని మంత్రముగ్ధుల్ని చేస్తుంటాడు. మనము దగ్గరికి వెళ్దాము, దగ్గరగా గమనిద్దాము, దగ్గరగా శివయ్య యొక్క ఆశీస్సుల్ని అందుకుందాము. అలా అలా ముందుకు వెళుతూ ఉంటే చాలా ఇదిగా ఉంటుందండి, ప్రశాంతమైన వాతావరణం. అయితే మేము మధ్యాహ్న సమయంలో వెళ్ళడం జరిగింది. అంటే ఒక రెండు మూడు ఆ ప్రాంతంలో. అదే ఉదయం కానీ సాయంకాలం కానీ వెళ్తే ఇంకా బాగుంటుంది. ఆ చెట్ల మధ్య నుంచి, ఆ గడ్డి పోచల మధ్య నుంచి అలా భారీ శివుడి విగ్రహం చూస్తుంటే నిజంగా ఆ అనుభూతి చెప్పనలవి కాదు. ఎందుకంటే ఆ ప్రాంతానికి వెళ్ళి ప్రత్యక్షంగా అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది దాని తాలూకు అద్భుతమైనటువంటి భావన. చూడండి, ఆ చెట్ల నుంచి ఈ చెట్ల మధ్యలో నేను మీకు అటు ఇటు కెమెరాని చూపిస్తూ నేను మీకు వీడియో తీసి చూపిస్తున్నానండి. ఆ వాగు, ఆ నీళ్లు, ఆ చల్లటి గాలి. మేము వెళ్ళినప్పుడు ఎండ ఉండింది. ఆ సూర్యకిరణాలు ఆ నీళ్ల మీద పడుతుంటే ఆ నీళ్ళు అనేటివి నిజంగా పసిడి కాంతులు ఈనుతుంటే అసలు చెప్పడానికి మాటలే సరిపోలేదండి. అంత బాగుంటుంది. ఆ ఎందుకంటే నీళ్ళని చూడగానే ప్రతి మనిషిలో ఒక తెలియని పరవశం వస్తుంది కదా, అలాంటి అనుభూతి ఇక్కడ మనకు కలుగుతుంది. అలా అలా మనం ముందుకు వెళదాము. ముందుకు వెళితే అదిగో ఇలా మొత్తం రాళ్ళు ఇదంతా ఉంటాయండి. అది వాగు కదా, వాగు బాగా వర్షాలు పడినప్పుడు వాగు ఫుల్లుగా నిండి ఇలా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ సమయంలో ఈ భారీ శివుడి విగ్రహాన్ని దగ్గరికి వెళ్ళడానికి కుదరదు. ప్రస్తుతం నీళ్లు అదిగో చూడండి, అక్కడంతా అలా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ వారధిలా కట్టారు కదా, అవన్నీ దూకుతూ ఉంటాయి నీళ్లు. అప్పటికి ఆ చివరిలో నీళ్లు అలా ప్రవహిస్తూ ఉన్నాయన్నమాట. చాలా జాగ్రత్తగా ఇటు నుంచి ఆ రాళ్ళు రప్పల మధ్య నుంచి ఆ భారీ శివయ్య దగ్గరికి వెళ్ళాలి. అదిగో ఈ రాళ్లను ఇలా దాటుకుంటూ మెల్లగా నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ, ఎందుకంటే అక్కడ ప్రత్యేకంగా రోడ్డు మార్గం ఏమీ లేదు, ఇలా వెళ్ళాలి. అదిగో ఇప్పుడు మనం ఆ దగ్గరికి వెళ్తాము, శివయ్య దగ్గరికి వెళ్తాము, శివయ్యను దగ్గర నుంచి చూస్తాము, మంత్రముగ్ధులమవుదాం, శివయ్యను దండం పెట్టుకున్నాము, దర్శించుకుంటాము, అన్నీ చేస్తాం. చాలా అనుభూతి కలుగుతుందండి. ఎందుకంటే పరమశివుడు అంటే భోళాశంకరుడు కదండి. భోళాశంకరుడు అంటే అభిషేక ప్రియుడు. అంటే నిరంతరము తనకు ఏదో ఒక అభిషేకం చేస్తూ ఉండాలి. పంచామృతాలతో కావచ్చు, నీళ్లతో కావచ్చు, ఏదైనా క్షీరాభిషేకం కావచ్చు. కానీ అలా నీళ్ల మధ్యలో, ఆ వాగు మధ్యలో శివుణ్ణి చూడడం అనేది అసలు కొత్త అనుభూతి, ఒక ఆధ్యాత్మిక భావన అని చెప్పవచ్చు. ఇది ఇందాక చెప్పాను కదండి, pamapuram అంటారండి దీన్ని. ఈ pamapuram ఎక్కడ ఉంది అంటే కొత్తకోట మీ అందరికీ తెలిసిందే. మనము ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తాం కదా, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఆ ప్రాంతంలో కొత్తకోట అనే ఒక ఊరు వస్తుందండి. ఆ కొత్తకోట అనే పట్టణానికి ఆరు కిలోమీటర్ల దూరంలో, కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో pamapuram ఉంటుంది. ఇటు మనం హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కొత్తకోటకు వెళ్ళి ముందుగా ఆ కొత్తకోట నుంచి pamapuram చేరుకోవాలి. ఆరు కిలోమీటర్ల దూరం అన్ అన్నాను కదండి. ఇటు కర్నూలు వైపు నుంచి వచ్చేవాళ్ళు నాటవెల్లి అనే ఊరుంటుంది. ఆ నాటవెల్లి నుంచి pamapuram రావాలి. ఆటోలు, బస్సులు అవైలబుల్గా ఉంటాయి. గమనిస్తున్నారు కదా, ఆ ప్రాంతమంతా చాలా ప్రకృతి రమణీయత ఉట్టిపడేలా ఉంటుంది. అలా మనం నడుచుకుంటూ చిన్న బ్రిడ్జి వేశారండి. అంటే ఈ భారీ శివుడి విగ్రహం వద్దకు రావడానికి అదిగో వాళ్ళు వస్తున్నారు కదా, మా ఆవిడ వస్తుంది, అదిగో ఆ వెనక మా డ్రైవర్ వస్తున్నారు పాండు, అదిగో గమనిస్తున్నారు కదా, అదిగో అలా నడుచుకుంటూ ఇక్కడున్న శివయ్య దగ్గరికి రావాలి. అసలు అక్కడికి వచ్చినప్పుడు మన మనస్సు ఉంటుంది, మనసు తనువు పులకించిపోతుందండి, అంత బాగుంటుంది. అదిగో అలా మెట్లెక్కి ఎదురుగా మనం శివయ్యను చూస్తూ ఉంటే ఆహా, మరీ దగ్గరికి వెళ్లకుండా చుట్టూ గ్రిల్ వేశారు. అక్కడి వరకు నందీశ్వరుల వారు, ఎక్కడ శివయ్య ఉంటారో అక్కడ అభిముఖంగా నందీశ్వరుల వారు ఉంటారని మనందరికీ తెలిసిందే. నందీశ్వరుల వారిని దర్శించుకొని, శివయ్యను దర్శించుకొని, ఆ పద్దెనిమిది అడుగుల భారీ శివుడి విగ్రహం నిజంగా ఎలా పెట్టారో అని అనిపించిందండి. పద్దెనిమిది అడుగులండి భారీ శివయ్య ధ్యాన ముద్రలో కనిపిస్తాడు. అదో గమనిస్తున్నారు కదా, పద్దెనిమిది అడుగులు, అది ఏడు అడుగుల పీఠం అన్నమాట. కింద ఆ శివయ్య కూర్చున్న పీఠం ఏడు అడుగుల పీఠం, దాని మీద పద్దెనిమిది అడుగుల భారీ శివుడి విగ్రహం. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి. ఇందాక చెప్పాను కదా, ఒక అలౌకికమైనటువంటి ఆధ్యాత్మిక భావన, తన్మయత్వానికి గురవుతాం. చుట్టూ నీళ్ళండి, ఆ వాగు నీళ్లు చూడండి ఎంత బాగుంటుందో. ఆ చుట్టూ నీళ్లు, రాళ్ళు, రప్పలు, పచ్చటి పంట పొలాలు, పచ్చటి గడ్డి, చుట్టూరా ప్రదక్షిణ చేయడానికి అనువుగా ఉందండి ఈ భారీ శివుడి విగ్రహాన్ని. అదిగో అలా ముందుకు వెళ్ళి అలా చుట్టూరా ప్రదక్షిణ చేయొచ్చు, కానీ జాగ్రత్తగా చెయ్యాలి. చుట్టూరా నీళ్ళు ఆ యొక్క ఆ కింద ఉంది కదండి, అటువైపు ఏమీ లేదు. పిల్లలు కొంచెం అటువైపు జారి కింద పడే ప్రమాదం ఉంటుంది కాబట్టి పిల్లల విషయంలో చాలా దగ్గరగా జాగ్రత్తగా ఉండాలి. అదిగో చూడండి, వెనక నుంచి జటాజూటంతో ఢమరుకంతో శివయ్య ఉన్నారు. అసలు ఎంత ఇదిగా నిర్మించారో, చాలా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా, నేను ఈ వీడియోలో మీకు భారీ శివుడి విగ్రహాన్ని చూపించాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఆలయాన్ని చూపిస్తానండి. మరో శ్రీశైలం అన్నాను కదా, ఎందుకంటే భ్రమరాంబ సహిత రామేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. రాణి రుద్రమదేవి ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్పేసి చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. ఆ స్థల పురాణాన్ని, చారిత్రక నేపథ్యాన్ని అవన్నీ రాబోయే వీడియోలో మీకు చూపిస్తాను. ఇది pamapuram అంటారండి. కొత్తకోటకు, తెలంగాణ రాష్ట్రంలో కొత్తకోటకు సమీపంలో ఆరు కిలోమీటర్ల దూరంలో pamapuram ఉంటుంది. మీరు కూడా తప్పకుండా దర్శించండి. ఓం నమః శివాయ.
Please watch, like, share and subscribe Sahitya T V.